కొంచెం జరగరా.
మీరు పెట్టుకో, పెట్టుకో, కొద్ది పెడతాను. కాస్త జరగండి. ఏముంటుంది, ఇంకొద్ది పెట్టుకోరా. నీ పేరు? ఎన్నో క్లాస్? ఎన్నో క్లాసు?
సార్ చెప్పు.
నువ్వేనా క్లాస్? ఏం పేరు? ఎన్ని కేజీలు వంట వండినారమ్మా ఈరోజు? 35 కేజీలు. ఎంతమంది పిల్లలకి? 400 పిల్లలకి 30 కేజీలు సరిపోతుంది. 35 కేజీలు. సాంబార్ అమ్మా?
సాంబార్ ఒక బాక్స్ టమాటాలు, ఒక బాక్స్ టమాటాలు సార్, ఒక 5 కేజీలు ఉల్లిగడ్డ సార్.
బాగుందిలేమ్మా, సాంబార్ బాగుంది.
దోశ వస్తుంది కదా సార్.
మేడం, ఇప్పుడు ఇది ఫిల్టర్ వాటర్ పెట్టినారు కదా, పిల్లల కోసం పెట్టినారు. అది ఎందుకు మేడం మూసేసినారు?
వర్క్ చేస్తలేదంట సార్. ఫోన్ చేసిందంట మేడం, అది రిపేర్ కోసం. వాళ్ళకి ఏమైనా ఛార్జ్ పెట్టట్లేదు, వాళ్ళు రావట్లేదు.
అవును మేడం, మాట్లాడి ఏదో ఒకటి పెట్టి చేపియాలి కదా. ఆఫీసర్లు చెప్పో లేకుంటే మాలాంటి వాళ్ళకి ఎవరికో చెప్తే అదేమైనా ఉంటే రిపేర్ చేపిస్తారు కదా. పిల్లలకి ఇప్పుడు ఏం వాటర్ ఇస్తారు మీరు తాగేదానికి?
ఈరోజు హెచ్ఎం మేడం రాలేదు సార్. ఆమె ఏం మాట్లాడిందో తెలియదు.
హెచ్ఎం మేడం లీవ్ పెట్టుకొని పోయిందా మేడం?
లేదు సార్, అది ఎగ్జామ్స్ ఉన్నాయి, పేపర్ ఎగ్జామ్స్. బుక్స్ ఇస్తున్నారు, అంటే క్వశ్చన్ పేపర్స్, బుక్స్ అవి తీసుకురావడానికి ఓడి పెట్టింది.
ఓడి లెటర్ ఉందా మేడం?
ఫోన్ చేసింది సార్, లెటర్ ఇంకా పెట్టలేదు.
అంటే ఓడి లెటర్ పెట్టుకోవాలి కదా.
సడన్ పోవాలన్నట్టు వెళ్ళింది అనమాట తెచ్చుకోవడానికి.
మేడం, ఇది బంద్ అయ్యి ఎన్ని రోజులు అయింది?
నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్ ఇక్కడికి. అప్పటి నుంచి బంద్. అంతకు ముందు పని లేదు, ఎట్లా పని చేస్తుందో లేదో నాకు తెలియదు. నేను కూడా అక్కడ మెటర్నిటీలో ఉండింది, ట్రాన్స్ఫర్ 1 ఇయర్ అయింది.
ఇప్పుడు 1 ఇయర్ నుంచి బంద్ అయ్యి ఉంది.
బంద్లోనే ఉంది సార్. నేను వచ్చినప్పటి నుంచి అయితే బంద్లోనే ఉంది.
అవును మేడం, నా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంతో ప్రజల కోసం, పిల్లల కోసం, బడిలో బాగుండాలి, తాగునీరు ఉండాలి అని అనేక నిధులు మంజూరు చేస్తున్నారు. అందులో భాగంగా దీన్ని మరమ్మతులు చేపించుకోవచ్చు కదా మేడం మీరు. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి మూతపడి ఉంది అంటే కూడా మీరు దానికి అర్జీ రాసి పెట్టినారా, మాకు పలానా కావాలి అని? మీరు ఒక మేడం, మీరు స్టేట్ కాదు మేడం, మీరు ఉండేది గజ్జలిలో, గజ్జలి గురించి మాట్లాడండి.
స్టేట్ లెవెల్లో అట్లా ఉంది సార్ ఇక.
మీ గజ్జలిలో ఏమి కావాలని మీరు రాసి పెట్టినారా? అర్జీలు ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను కలెక్టర్ దగ్గర మాట్లాడతాను, లేదా సబ్ కలెక్టర్ దగ్గర మాట్లాడతాను. మీరు సంవత్సరం నుంచి మూతపడిన దీని గురించే మాట్లాడడం లేదు, నిధుల గురించి మాట్లాడితే ఎట్లయితే మేడం? దీనికి ఒక అర్జీ పెట్టినట్లుంటే చూపించండి నాకు. సంవత్సరం నుంచి ఫిల్టర్ నీళ్లు పిల్లలు తాగేదానికి పెట్టినారు. ఈ మారుమూల ప్రాంతంలో తాగునీరు సమస్య ఉంది. పిల్లలకి ఏదైనా జ్వరం జరిగితే ఎవరు బాధ్యులు?
ఇప్పుడు పిల్లలు భోజనం చేస్తున్నారు, ఎక్కడి నుంచి తాగాలి నీళ్ళు? బయట నుంచి వచ్చే నీళ్ళు తాగుతారు, ఆ ఫిల్టర్ ఉండవు. పిల్లలకి ఏదైనా జ్వరం జరిగితే బాధ్యులు ఎవరు మేడం దానికి? కాబట్టి దీనిపైన వెంటనే మేడం వచ్చిన వెంటనే దీనిపైన లెటర్ పెట్టేయండి. దీని మరమ్మతులు చేపియండి. అవసరమైతే మాకు కూడా ఫోన్ చేయండి, మేము కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడతాం. మాట్లాడి దాన్ని ఇమ్మీడియట్లీ చేపిస్తామండి.
ఈ నెంబర్ అన్నకి ఇవ్వండి, అన్న మేడంతో
ఉంటారండి, మనం స్థానిక లీడరే కదా, మా బీజేపీ లీడర్ స్థానిక లీడరు కాబట్టి ఆయనకి చెప్పండి, నువ్వు ఫాలోఅప్ చేయప దగ్గరుండి. ఇది ఓపెన్ చేయాలా, ఒక వారం లోపల ఇది ఓపెన్ కావాలా. తర్వాత ఇదంతా కూడా పరిశుభ్రత బాగా నీట్గా ఉండాలా, సరేనా? మొత్తం ఎంతమంది ఉన్నారు పిల్లలు?
సార్, మనకు attendance 340 sir, general attendance sir. ఈ రోజు అటెండెన్స్ వచ్చి 230, 230.
ఎందుకు అంత తగ్గింది?
సార్, ఇప్పుడు శ్రావణ మాసం అయిపోయింది సార్. పిల్లలు కొంచెం టెంపుల్కి వెళ్ళడము, గురుకులకు వెళ్ళడము, ఇంకా పేరెంట్స్ మనం ప్రెజర్ పెట్టేకి లేదు సార్. గుడికి వెళ్తే మనం ఇవ్వాల్సి వస్తుంది. దైవ కార్యము మనం కాదని.
టీచర్స్ ఎంతమంది?
సార్, యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ వచ్చేసి 12 మెంబర్స్ ఉండేది సార్. మొన్న ట్రాన్స్ఫర్ తర్వాత ఇప్పుడు ఐదు మంది ఉన్నారు సార్.
ఇంకా వాళ్ళు రావాలి, కొత్త డిఎస్సి.
కొత్త డిఎస్సి వాళ్ళు వస్తే మనకు 12 టీచర్స్ వస్తారు సార్. ఫుల్ ఫ్లెడ్జ్ ఉంటుంది. ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నారు సార్.
తక్కువ ఉన్నారు.
స్ట్రెంత్కి తగ్గట్టుగా స్టాఫ్ లేరు.
ఇదంతా నీళ్లు గీళ్ళు నిలబడినాయి కదా, అంతా బాగా నీట్గా చేసుకోవచ్చు కదా.
అవును సార్. సార్, మొన్న ప్రోగ్రామ్ అప్పుడు కూడా అంతా చేయించినాం సార్. మళ్ళీ సేమ్ పిల్లలు ఆడుకున్న తర్వాత వాటర్ పెడుతున్నాం సార్. మొన్న లాస్ట్ టైం మొన్న ప్రోగ్రామ్ అప్పుడు పేరెంట్స్ మీటింగ్ జరిగింది సార్. చాలా గ్రాండ్గా చేసినాం. టూ స్కూల్స్ కలిపేసి చాలా గ్రాండ్గా చేసినాం. చాలా అద్భుతంగా నడిచింది. అసలు చాలా పేరెంట్స్ ఆల్సో వెరీ హ్యాపీ. ఇంకోటి రిజల్ట్ కూడా మనం చాలా బాగా వచ్చింది సార్. లాస్ట్ టైం ప్రీవియస్తో పోల్చుకుంటే చాలా బాగా వస్తుందని అందరినీ జనంలో మోటివేట్ చేసినాం. పేరెంట్స్ వచ్చినారు, మొత్తం కూడా అన్ని చేయించినాం సార్.
మీరు ఎన్ని ఇక్కడ పనిచేసేది?
మళ్ళీ Sir, third year sir.
Third year. అది ఎప్పుడు పెట్టారు ఫిల్టర్ బెడ్?
మేము రాకముందు నుంచి ఉంది సార్.
మీరు రాకముందు, అప్పటి నుంచి మూతపడింది?
వర్కింగ్ లేదు సార్.
అప్పటి నుంచి?
అప్పటి నుంచి.
మరి ఎందుకు పెట్టినట్టు దాన్ని?
అది మనకు రాలేదు సార్, లోయర్ క్లాస్ వాళ్ళకి వచ్చింది. అది ఓన్లీ ప్రైమరీ ఉండింది.
స్కూల్లోనే వచ్చింది.
అది వర్కౌట్ కాలేదని చెప్పేసి మనం ఇన్ఫర్మేషన్ పాస్ చేసినాం సార్. మేము మనకు ఏమైనా చేస్తాం కదా, దాన్ని వచ్చి వాళ్ళు రిపేర్ చేయాలి. ఒకవేళ రిపేర్ చేసినా వాటర్ ఫెసిలిటీ లేదు సార్. కాబట్టి మనం
మళ్ళీ లేనప్పుడు దాన్ని పెట్టినప్పుడు దానికి ఏదో అర్జీ ఏదో పెట్టాలి కదా.
లాస్ట్ టైం పెట్టినాం సార్. లాస్ట్ టైం కూడా హెచ్ఎం సార్ కూడా అందరూ ఉన్నప్పుడు కంబైన్ పెట్టినాం. బట్ దానికి రిప్లై లేదు సార్. అక్కడ నుంచి వచ్చి దీన్ని రిపేర్ చేసి వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తే మనకు ప్యూరిఫై వాటర్ ఇస్తారు సార్.
అదెందుకు మధ్యలో ఆపేసినారు building?
Sir, amount government లాస్ట్ టైం గవర్నమెంట్కి ఈసారి గవర్నమెంట్కి మధ్యలో అయిపోయింది సార్. అంటే అమౌంట్ రావాలి సార్ బ్యాక్.
ఇప్పుడు ఉండే పిల్లలకి అంతా సరిపోతున్నాయి రూమ్?
ప్రజెంట్ అయితే కంబైన్ చేస్తున్నాం సెక్షన్స్. టీచర్ తక్కువ ఉన్నారు కదా సార్, సింగిల్ సెక్షన్ పెట్టుకున్నాం కాబట్టి సఫిషియెంట్ ఉంది. ఒకవేళ టీచర్స్ ఎక్కువ అయితే డబల్ సెక్షన్ చేయాలి. అప్పటికన్నా ఆ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుంది సార్, పిల్లలకి ఈజీ ఉంటుంది.
అది కొత్త బిల్డింగ్.
ఆ కొత్త బిల్డింగ్ కనీసం గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయినా కూడా ఎడ్యుకేషన్ నడుస్తుంది సార్. లేదంటే కంబైన్ సెక్షన్ చేయాలి, డబల్ డబల్ టీచర్ వెళ్తారు సార్. ఎడ్యుకేషన్ ప్రాసెస్ అయితే
సరే, మీకు ఏమైనా సమస్యలు ఉంటే లెటర్ రాసి పెట్టండి.
సరే సార్.
స్థానికంగా లీడర్ ఇక్కడ ఉంటాడు రామలింగం గారు, ఏదైనా ఉంటే కూడా ఫాలో అప్ చేయండి.
Sure sir.
ఆ ఫిల్టర్ బెడ్ కూడా ఆలోచన చేసి ఏదో ఒకటి అయ్యే మాదిరి చూడండి.
ఇంకా వీటికి అమౌంట్ వస్తే సార్, ఇక్కడ వెనకల ఆ పిల్లలకు బాత్రూమ్స్ కానీ హ్యాండ్ వాష్ అవన్నీ సార్. ఆ కనెక్షన్ ల్యాక్ ఆఫ్ వాటర్ మనం ఆ ఫెసిలిటీ ఇవ్వలేకపోతున్నాం సార్. ఆ పైప్ కనెక్షన్ తో పెట్టించాం సార్. ఇక్కడ ఇక్కడ ట్యాప్ పెట్టించి వాటర్ రిలీజ్ చేయడానికి లేదు సార్. ఇంకా
ఇది ఎందుకు ఓపెన్ చేయలేకపోయినారు?
సార్ వాటర్ లేదు సార్. కలిసి పోయినా బాత్రూమ్ పోతే వాటర్ లేదు.
ఇది మళ్ళీ మోటార్ పెట్టినారు కదా.
వాటర్ అది సంపు సంపు సార్. ఇక్కడ సంపులో ఫుడ్కు పిల్లలకు వాటర్ కావాలి.
అవును, మళ్ళీ దీనికి వసతి కావాలి కదా.
దీనికి రావాలి, దీనికి
అన్ని ఊర్లు ఇమ్మీడియట్లీ ముగించినారు కదా మేడం. ప్రతి ఊర్లో యాడ పెండింగ్ లేదు బాత్రూమ్ లెట్రిన్స్.
మహేష్ గారు
సార్ వస్తున్నారు.
ఇప్పుడు ఎట్లా మోటార్ ఉంది కదా, దీనికి ట్యాబ్లు ఉంటే పెడితే వర్క్ జరుగుతుంది కదా.
అవును సార్. ఇక్కడ ఒకసారి కనుక్కోండి సార్ ఈ విషయం.
ఇప్పుడు ఆల్రెడీ మోటార్ ఉంది కదా, ఇట్లా భోజనం చేసే టైంలో ఆన్ చేస్తే వీటికి 5-6 ట్యాబ్లు వేసేస్తే పిల్లలు కడుక్కోవడానికి నడుస్తుంది కదా.
ఈజీగా సార్, నేను చెప్తాను సార్, మాట్లాడతాను సార్.
మేము ఇప్పిస్తాం, వేపియండి. ట్యాప్లు అన్ని మేము ఇప్పించేస్తాము.
Okay sir.
కొత్త ఇప్పించేసి ఆన్ చేసేసేయండి.
ఎంత వస్తే దాన్ని డైరెక్ట్ చేస్తాం.
అయిపోయింది కదా, చేసి పెట్టినారు. దానికి ఆ మోటార్ కనెక్షన్ ఇచ్చుకుంటే అయిపోయింది. ఆల్రెడీ ఇచ్చింటారేమో.
సార్ నేను మాట్లాడతాను సార్. సిమెంట్ వర్క్ ఉంది.
చిన్న పని,
చిన్న పనే సార్.
ట్యాపులు పెడితే పని నడుస్తుంది కదా. పిల్లలు చేతులు కడుక్కోవడానికి ఇప్పుడు ఆ పిల్లలు తిన్నాక ఆడ ఈడ అంతా కడుక్కొని గలీజ్ అయిపోతుంది కదా. ఇదైతే ఒక పక్క బాగా నీట్గా ఉంటుంది.
సార్ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు చెప్పినట్లే కొద్ది ప్రొసీడ్ government అంటే కాదు, మన కర్నూలు జిల్లాలో ఉన్నారు, మన ప్రాంతంలో ఉన్నారు కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోవాలి దీన్ని.
Sure sir, లేదు సార్, మాస్టర్.
చేసుకుంటే చిన్న ఫండ్సే, దానికోసం ఇంతమందిని ఎఫెక్ట్ చేస్తున్నారు. మీరు ఏమన్నా లోకల్ లీడర్ చెప్పేస్తే జిల్లా అధ్యక్షుని దృష్టికి వచ్చేస్తాయి. మీకు ఏమన్నా లోకల్ ఫండ్స్ కూడా distribute
sure sir, next మండేకి forward చేస్తాను.
మీరు ఎక్కడి నుంచి రావాలి?
సార్ మేము ఆదోని నుంచి వస్తున్నాం సార్.
ఆదోని నుంచి వస్తున్నాం. Daily up and down
daily అవును సార్, డైలీ టెస్ట్ చేస్తాము సార్ చెప్పండి.
కాదు. అదేమది?
ఈ ఓల్డ్ సార్ క్లోజ్ చేసేసారు సార్. చిన్నపిల్లలకి బాత్రూమ్స్ అని, చిన్నపిల్లలకు బాత్రూమ్స్ అని
ఇదే చెప్పింది.
ఇంకా ఇవన్నీ తిన్న తర్వాత కసు పడతారు సార్.
అదే అక్కడ కడిగి పెడితే ఇప్పుడు
అది మేనేజ్మెంట్ అవుతుంది సార్. ఇంకా ఇది కంప్లీషన్ కాలేదు సార్. ఇంకా
నడుస్తా ఉందా?
నడచట్లేదు సార్, ఇది నడచట్లేదు.
మళ్ళీ ఎందుకు క్లోజ్ చేసినారు?
అవును సార్.
క్లోజ్ అయింది.
క్లోజ్ అయింది సార్.
క్లోజ్ అయిపోయింది. ఎందుకు క్లోజ్ అయింది అది?
సార్ సార్ మేడం
మరి వాడుకోవచ్చు కదా. ఇప్పుడు ఇంత రెడీగా ఉన్న దాన్ని పెండింగ్ పెట్టేసినారు. ఆడేమో అది కన్స్ట్రక్షన్ లో ఉంది, ఇది రెడీగా ఉంది కదా. రెడీగా ఉండేదాన్ని వాడుకోవచ్చు కదా.
మేడం మేడం
చెప్పాలా మరి మేడం గారికి మీరు?
సింక్ కూడా బాగుంది పిల్లలకి. మనకి సపరేట్ సింక్, సపరేట్
ఒకసారి మేడం ఫోన్ Connection చేసి జిల్లా
sure sir. ఇది ఒకసారి చూసేద్దాం.
టీచర్ మీరేనా?
లేదు సార్, సెకండ్ క్లాస్ టీచర్ లేదు సార్. జస్ట్ చూస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి లేరు మేడం?
లేదు, ఈ ఇయర్ నుంచే లేదు సార్.
ఇయర్ నుంచి లేరు.
మామూలుగా ఫస్ట్ సెకండ్ ఉండేది సార్, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ high స్కూల్లో ఉండింది. హై స్కూల్ నుంచి ఈ ఇయర్ ఇక్కడికి మళ్ళీ
మెర్జ్ చేశారు సార్.
టీచర్స్ లేరు. పిల్లలు వచ్చినారు కానీ టీచర్స్ లేరు.
మరి ఆ పిల్లలు ఏం చదువుకుంటున్నారు మేడం రోజు? కాదు మేడం, మళ్ళీ ఇప్పుడు స్కూల్ రన్ అవుతా ఉంది కదా, రన్ అవుతా ఉంది కదా.
Sir minus point sir ఉన్న
నాలుగో తరగతి, మీరంతా నాలుగో తరగతేనా? మీరు నాలుగో తరగతేనా? ఇక్కడ రా. ఇది ఇట్లుంది.
ఝాన్సీ లక్ష్మీబాయి గురుకులం మెర్జ్ చేసిన తర్వాత లోవర్ క్లాస్ హెచ్ఎం వేరు, హైయర్ క్లాస్ హెచ్ఎం వేరు, హైయర్ క్లాస్ క్లాసెస్ మేడం రండి.
ఇప్పుడు ఇక్కడ హెచ్ఎం ఎవరు? చే ఫోన్
శ్రావణి మేడం. సో శ్రావణి మేడం.
ఇప్పుడు క్లాస్ ఉంది, పిల్లలు ఉన్నారు, పిల్లలు మెను ఉంది, భోజనం పెడుతున్నారు. టీచర్ లేకుంటే ఆ పిల్లలు ఏం చదువుకోవాలి?
జిల్లా అధ్యక్షులు. జిల్లా. హలో మేడం, నమస్తే మేడం. మేడం బీజేపీ జిల్లా అధ్యక్షులు గారు వచ్చారు సార్, మీతో మాట్లాడదాం అనుకుంటున్నారు.
మేడం పేరు?
శ్రావణి మేడం.
హలో మేడం, ఇక్కడ మీ స్కూల్కి వచ్చాము. ఈ స్కూల్లో విజిట్ చేసేదానికి వచ్చాము మేడం ఈరోజు.
అవునా సార్?
మేడం, ఈ నాలుగో తరగతి ఐదో తరగతికి టీచర్లు ఉన్నారా మేడం?
లేదు సార్.
ఫస్ట్ క్లాస్కి?
ఫస్ట్ క్లాస్ లేరు, ఫోర్త్ ఫిఫ్త్ లేరు సార్.
Right madam.
Fourth ఫిఫ్త్కి నేను ఉన్నాను సార్. ఇన్ఛార్జ్ కూడా నేనే.
Right madam. మరి ఈ టీచర్ లేకుండా ఎట్లా నడుపుతున్నారు మేడం మరి?
అదే సార్, మా స్కూల్ నుంచి ఇంకో టీచర్ని డిప్యూటేషన్ తీసుకుపోయినారు. అప్పుడు కూడా మేము చెప్పినాము, వాళ్ళు వినలేదు. ఆల్రెడీ రిజెక్ట్ చేసినాం ఎంఈఓది. అయినా సరే ఆర్డర్ మళ్ళీ DO office నుంచి తీసుకొచ్చారు. అందుకు మా ప్రొసీడింగ్ మళ్ళా ఎందుకు రిజెక్ట్ చేయడం అనేసి డిఓది.
అది కాదు మేడం, మీరు ఇప్పుడు టీచర్ లేరు అని మీరు అర్జీ పెట్టుకున్నారా? మాకు టీచర్లు కావాలని మీరు అడిగినారా?
ఇల్లు పెట్టాము.
మరి
పెట్టినారు కదా, పేరెంట్స్ కూడా పెట్టారు.
పేరెంట్స్ కాదు మేడం, మీరు మీ డ్యూటీగా మీ కర్తవ్యంగా మీరు ఎందుకు స్టాఫ్ తెప్పించుకోలేకపోయినారు? ఇది ఎవరి లోపం?
అది మేము డిఎస్సి జరిగింది కదా సార్, అడిగినా కూడా డిఎస్సి పెట్టినావు కదమ్మా అంటున్నారు.
అనేది కాదు మేడం. ఇప్పుడు ఈ పిల్లలకి ఫోర్త్ క్లాస్ లో పిల్లలు ఉన్నారు, భోజనం చేసినారు, బెంచులు ఉన్నాయి, ఇంత మంచిగా స్కూల్ ఉంది, ప్రైవేట్ కి పోటీ పడి స్కూల్ తయారు చేసినారు గవర్నమెంట్. ఇంత వసతులు ఉన్నప్పుడు టీచర్ లేకపోతే ప్రయోజనం ఏముంది ఇక్కడ? ఈ నాలుగో తరగతి పిల్లలు ఏం చదువుకోవాలి చెప్పండి?
అదే సార్, మేము ఎంఈ వాళ్ళతో మాట్లాడతాము. అదే సార్, ఎంఈ వాళ్ళతో మాట్లాడండి. మేమైతే ఒకటి కూడా పంపించకుండా
మేము మాట్లాడతామండి, మీకు టీచర్ లేరు అని లెటర్ ఇచ్చినారా? ఇచ్చింటే అవి ఏమైనా కాపీలు ఉంటే నాకు ఇవ్వండి, నేను కలెక్టర్ దగ్గర మాట్లాడతాను.
ఇచ్చాము ఎంఈఓ మేడంకి ఇచ్చాము.
ఇచ్చిన ఏమైనా కాపీలు ఉంటే గినా ఇక్కడ స్థానికంగా మా లీడర్ ఉన్నాడు రామలింగ గారు, ఆయనకి ఇవ్వండి అవన్నీ జిరాక్స్.
స్కూల్లో టీచర్స్ లేరు, స్కూల్లో టీచర్స్ లేరు అని పెట్టారు.
దాన్ని తీసుకొని మేము మళ్ళీ ఫాలోఅప్ చేసి కలెక్టర్ దగ్గర మాట్లాడతాం.
ఓకే సార్, ఇస్తాను. కానీ
ఇక్కడ ఫోటో కూడా చినిగిపోయింది మేడం, ఝాన్సీ లక్ష్మీబాయిది ఫోర్త్ క్లాస్ లో.
అవునవును సార్.
మరి మీరు ఏమి ఇన్ఛార్జ్ ఉన్నారో, మీరు ఏమి ఇక్కడ స్కూల్ మెయింటెనెన్స్ చేస్తున్నారో కాస్త చూసుకోండి మేడం. రాబోయే తరాలకి, పిల్లలకి, మీరు భవిష్యత్తు తరానికి
అది ఫోర్త్ క్లాస్ ఇంతకుముందు సార్ హై స్కూల్లో సార్ అవి. నేను ఆఫీస్ రూమ్ లో చూడండి, ఫొటోస్ ఏం పోయావు మా దాంట్లో. అవి హై స్కూల్ వాళ్ళు పెట్టింటారు, మాది కాదు.
ఇది ఉంది మేడం. ఇప్పుడు నేను ఇక్కడ ప్రజెంట్ ఇక్కడే ఉన్నాను. మహేష్ గారు ఉందా లేదా ఫోటో?
ప్రజెంట్ ఉంది అవునండి.
మేడం లేదు అంటుంది. ఫోటో ఉందా లేదా? చినిగిందా లేదా?
ఆ
ఈ లైట్ ఎలాంటి పడిందా లేదా? ఈ లైట్
సార్ ఆ రూమ్ లో మాకు ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్ హై స్కూల్ వాళ్ళు.
మేడం అక్కడ పక్కన బాత్రూమ్ కూడా ఉంది, ఎందుకు యూజ్ చేయట్లేదు? అదంతా క్లోజ్ చేసేసినారు. ఈ ఫోర్త్ క్లాస్ దాని పక్కనే ఉంది కదా మేడం, లెఫ్ట్ లో,
అవన్నీ హై స్కూల్ సార్, అడగండి, మా దగ్గర బాత్రూమ్సే లేవు.
ఇది లాస్ట్
లెఫ్ట్ సైడ్ లో
పెట్టాము మేము.
మేడం సార్ చెప్పేది మన హెచ్ఎం సార్ రూమ్ ఆపోజిట్ లో, అంటే మీ రూమ్ కి లెఫ్ట్ సైడ్ లో చిన్న బాత్రూమ్ ఉంది మేడం, చిన్న చిన్న బాత్రూమ్ ఉన్నాయి చూడండి. లాస్ట్ టైం సెకండ్ క్లాస్ అనుకుంటా madam, first class second class ఉంటుంది లాస్ట్ టైం.
వాటర్ ఫెసిలిటీ లేదు.
ఎక్కడ సార్ అది?
మేడం మనకు హెచ్ఎం సార్ మీ రూమ్ కి లెఫ్ట్ సైడ్ మేడం చిన్న బాత్రూమ్స్ ఉన్నాయి చూడండి.
ఆహా, ఆ రూమ్ పక్కనే ఉంది కదా. అవునవునులేండి, ఒకటి ఉంది.
అక్కడ అడుగుతున్నారు సార్. అదే రూమ్ లోనే ఝాన్సీ రాణిది పటం చినిగిపోయి ఉంది అనమాట.
ఆహా,
అది సార్ అబ్జర్వ్ చేశారు.
ఒక్క నిమిషం.
అవునండి.
ఆ క్లాస్ రూమ్ లోనే బల్బు కూడా ఊడిపోయి పడిపోయి ఉంది అనమాట. ఇట్లా ఎందుకు వాడట్లేదు అంటే
బాత్రూమ్ డ్యామేజ్, అది క్లీన్ చేపిస్తామని చెప్పండి.
హలో
సరే సార్ అదే చెప్పాను.
ఎంఏఓ గారు,
ఇప్పుడు ఇవన్నీ క్వశ్చన్స్ అడిగే బదులు ఎప్పుడు వచ్చినప్పుడు క్వశ్చన్ చేద్దాం.
మీరు ఇక్కడ గజ్జల గ్రామానికి మీరు విజిట్ చేసినారా?
సరే సార్.
ఓకేనండి. ఇక్కడ గజ్జల స్కూల్ మీ కాడ రిపోర్ట్ ఏమైనా ఉందా? ఎంతమంది స్కూల్లో ఉన్నారు పిల్లలు, ఎంతమంది టీచర్స్ ఉన్నారని ఏమైనా ఉందా మీకు డేటా?
ఆ,
ఎందుకంటే వాళ్ళు దాదాపు మా మండలంలో 225 మంది టీచర్లు తక్కువ ఉన్నారు.
ఉమ్,
అంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ప్రమోషన్.
ఆ,
వాళ్ళని ఉన్నారు చాలా మంది.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఒకటో తరగతికి లేదు, 3 లేదు, 4 లేదు, ఐదో తరగతి కూడా టీచర్ లేదు. ఈ పిల్లల పరిస్థితి ఏంటి?
మనకి ఆల్రెడీ ఎంతమంది
ఉమ్, ఉమ్,
మనకి ఏంటంటే మనము పిల్లలు చెప్పుకుంటూ రావాలి సార్. మాకు ఎక్కడ చేయాలని మాకు ఎక్కడ మాకు
ఉమ్,
మండలం పరిస్థితి మొత్తము మనకి మేము నిజంగా
ఉమ్, ఉమ్,
ఎంతమంది అవసరం
ఉమ్, ఉమ్,
దాదాపు మాకు 225 మంది
ఆ,
ఖాళీ
ఓకే అండి.
అంతమంది
ఉమ్,
దానికోసం
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ చూడండి, మీరు ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి. స్కూల్ అంతా కూడా మీరు చూడండి. ఇక్కడ పరిస్థితులు కాస్త చాలా అటు ఇటు ఉన్నాయి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చూడండి. మా వాళ్ళు కూడా ఇక్కడ స్థానిక నాయకులు ఉంటారు. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ మారుమూల ప్రాంతం, కర్ణాటక బార్డరు, ఇట్లాంటి చోట కొద్దిగా ఎడ్యుకేషన్ అభివృద్ధి చెందితేనే బాగుంటుంది.
ఇప్పుడు నేను వచ్చిన తర్వాత సార్ మొత్తం దాదాపు 14 స్కూళ్ళు
ఉమ్, ఉమ్,
నా మండలం. తర్వాత 50 దాదాపు 48 స్కూళ్ళు.
ఉమ్.
ఆ
మీకు ఆ రిపోర్ట్ అంతా మా వాళ్ళు వస్తారు, పంపించండి. మేము కలెక్టర్ దగ్గర ఒకసారి మాట్లాడతాం. ఏ స్కూల్లో ఎంతమంది టీచర్ కావాలనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి మా వాళ్ళకి ఇవ్వండి. మా వాళ్ళు వస్తారు. మా వాళ్ళు యువరాజు, మా హుస్సేన్ యాదవ్ గారు వాళ్ళు వస్తారు. సరే, ఆ లిస్ట్ ఇచ్చి పంపేయండి. మేము కలెక్టర్ గారి దగ్గర మాట్లాడతాము. ఆయన ఎంత తొందరగా పిల్లలకి టీచర్లు ఉంటేనే మనకు ప్రయోజనం. మంచి స్కూల్ గా తీర్చిదిద్దింది గవర్నమెంట్, టీచర్ లేకపోతే ఇబ్బంది పడతారు. ఇక్కడ బోర్డు పైన ఏ మాత్రం ఏం ఒక అక్షరం కూడా రాయలేదు, బోర్డు క్లీన్ గా ఉంది. తర్వాత ఇక్కడ లైట్ ఇరిగిపోయింది, వేలాడపడి ఉంది, సరిగా ఫ్యాన్లు సరిగా తిరగట్లేదు. తర్వాత ఈ ఝాన్సీ లక్ష్మీబాయిది ఫోటో చినిగిపోయింది. అంటే ఇవన్నీ చూస్తా ఉంటే ఇక పిల్లలకి ఏ విధంగా ఎడ్యుకేషన్ నేర్పిస్తున్నారో కాస్త మనకి అందరికీ అర్థమయ్యే ఉంటది. ఇక
ఏమంటే ల్యాక్ ఆఫ్ స్టాఫ్ సార్.
దీనిపైన దృష్టి పెట్టి క్లియర్ చేయండి, సరేనా? చూడు కొద్దిగా ఎనర్జీ, ఇంకా ఎనర్జీ
ఏం పని చేస్తాం?
చూడు.
అవును, మనం విజువల్స్ లో రాదు. ఇక్కడ ఏమైతే సమస్యలు ఉన్నాయో ఒక లెటర్ పూర్వకంగా రాసి మా స్థానిక లీడర్ ఆయనకి ఇస్తే దాని ద్వారా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోతాం. ఎందుకంటే ఈ గజ్జెల్లి అనే ప్రాంతం మారుమూల ప్రాంతం. ఈ మారుమూల ప్రాంతంలో ఎడ్యుకేషన్ మనకు బాగుంటేనే బాగుంటది. కాబట్టి గవర్నమెంట్ అనేక నిధులు ఇస్తూ ప్రైవేట్ స్కూల్కు పోటీ పడి మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళు తయారు చేసినారు. ఇప్పుడు ఉండే మినిస్టర్ నారా లోకేష్ గారు దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి కూటమి ప్రభుత్వంలో పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందించాలని, ఒక కొత్త టెక్నాలజీగా ముందుకు పోవాలనే ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్న సమయంలో మన మారుమూల ప్రాంతంలో ఇట్లా ఇబ్బందులు ఉండడం చాలా బాధాకరం. కాబట్టి ఇవన్నిటికీ కూడా ఇప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయి. ఆ ట్యాప్లు కావచ్చు, అక్కడ ఝాన్సీ లక్ష్మీబాయి ఫోటో కావచ్చు, ఇప్పుడు ఆ ట్యాపులు మహా అయితే చిన్న చిన్న ఫండింగ్ తోనే అయిపోతుంది. అట్లాంటివి కూడా గవర్నమెంట్ ఇవ్వలేదు, మేము చేయలేదు అనేది కాకుండా మా దృష్టికి తీసుకొస్తే వాటిని మేము రిపేర్ మరమ్మతులు చేయించడానికి మేము రెడీగా ఉన్నాం. దాంతో పాటుగా ఫిల్టర్ బెడ్ ఏదైతే ఉందో, వాటర్ ఫిల్టర్ పెట్టినారు కదా, అది కూడా ప్యూరిఫై, అది కూడా రిపేర్ ఏదైనా ఉంటే కూడా అది కూడా మేము సొంతంగా చేపించడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. దాన్ని కూడా మేము చేపిస్తాం, ఆ ట్యాప్లు కూడా మేము చేపిస్తాం. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి బ్రిటిష్ పాలనలోనే పోరాడిన మహిళ, వీర మహిళ. అట్లాంటి దేశ చరిత్రలోనే ఉండే ఒక గొప్ప నాయకురాలు ఈరోజు మనకి ఫోటో చినిగిపోవడం చాలా మన దురదృష్టకరం. కాబట్టి అవన్నీ కూడా చిన్న చిన్నవి మీరు చూసుకోవాలి. అలాగే స్కూల్లో సరిగ్గా లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు. ఇవన్నీ కూడా ఏదైనా ఉంటే మా దృష్టిలో ఉంచితే మేము దాన్ని క్లియర్ చేసేదానికి కూడా మేము ముందుంటాం. మీకు ఇక్కడ ఏమి కావాలనేది ఉందో మీరు ఒక లెటర్ రూపంలో రాసి మా నాయకునికి ఇస్తే, స్థానిక నాయకుడు రామలింగ గారు ఉంటారు, వారికి ఇవ్వండి, మాకు అందిస్తారు. మేము త్రూగా కలెక్టర్ ద్వారా మాట్లాడి ఈ సమస్యను క్లియర్ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.